Hi అండి, ఈరోజైతే మరో వెజ్ ఫ్రై అయితే మీ ముందుకు వచ్చేసండి. దానికోసం ఒక క్యాలీఫ్లవర్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చూడడానికి చాలా బాగుంది. దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టేసుకొని దాంట్లో ఈ ముక్కలను అయితే వేసేసుకోండి. తర్వాత బాయిలింగ్కి సరిపడే వాటర్ అయితే వేసుకోండి. అలాగే కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వండి. ఈలోపు స్టవ్ మీద ఒక కడాయి అయితే పెట్టేసుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే అందులో వేసుకొని ఫ్రై అయితే చేసేసుకోండి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. పచ్చివాసన పోయేదాకా అయితే ఫ్రై చేయండి. అలాగే ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు, కొన్ని జీడిపప్పు అయితే యాడ్ చేసుకోండి. జీడిపప్పు అయితే కంపల్సరీ అయితే కాదు, ఉంది కాబట్టి వేసుకున్నాం. తర్వాత టేస్ట్కి తగ్గ సాల్టు, కొంచెం పసుపు అయితే వేసుకోండి. మీకు ఏదన్నా కుకింగ్ రెసిపీ కోసం కావాలంటే మన ఛానల్ అయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా దాన్ని ట్రై చేద్దాం. కొత్త ఛానల్ కదండి, కొంచెం సపోర్ట్ ఇవ్వండి, మాకు బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. ఒక 5 మినిట్స్ కుక్ అయిపోయాక మనం ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకోండి. తర్వాత ధనియాల పొడి, తగినంత కారం అయితే వేసుకొని ముక్కలకు బాగా పట్టేలాగా అయితే కలుపుకోండి. అలా ఒక 3 మినిట్స్ అయితే కుక్ అవనివ్వండి. తర్వాత మసాలా అయితే వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోండి. అంతేనండి, ఆల్మోస్ట్ అయిపోయినట్టే. కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాక 2 అంటే 2 నిమిషాలు ఉడకనివ్వండి మూత పెట్టేసి. అంతే అండి, వేడివేడిగా అయితే సర్వ్ అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇటువంటి కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.